హాయ్ అండి, good morning everyone, welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు నేను ఈ వీడియోలో పుదీనా జ్యూస్ డైలీ తాగడం వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. సో నేనైతే ఇది డైలీ ఎర్లీ మార్నింగ్ తాగడం అయితే స్టార్ట్ చేశాను రీసెంట్గా. సో ఇప్పుడు నేను ఫ్రెష్గా ఉండే ఈ టబ్లో పుదీనా ఆకులు అయితే తెంపేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో పుదీనా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ పైన టెర్రస్ పైన ఎక్కువగా పుదీనా ప్లాంట్సే ఉంటాయి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. పుదీనా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను జ్యూస్ ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా పుదీనా ఆకులు అయితే తీసుకోవాలి. నీట్గా 3-4 టైమ్స్ అయితే వాష్ చేశాను. సో ఇప్పుడు ఈ పుదీనాని అంతా మనం మిక్సీలోకి అయితే వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ స్వీట్నెస్ కోసం నేను తేనె లేదు, జాగరీ అయితే యూజ్ చేస్తున్నాను, బెల్లం. తర్వాత కొన్ని కూలింగ్ వాటర్ వేసుకొని ఇలా బాగా మంచిగా బ్లెండ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు పుదీనా refreshing drink అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఒక స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకోవాలి. మొత్తం ఏదైనా జాగరీలో ఉండేవి పార్టికల్స్ ఉంటాయి కదా, మడ్ పార్టికల్స్, అవన్నీ అక్కడ ఆగిపోతాయి. సో ఇప్పుడు మంచిగా ఫిల్టర్ చేసుకున్నాక ఒక గ్లాస్ జార్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోవడమే. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నడుము నొప్పి ఉన్న వారికి డైలీ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే ఇది ఒక మంచి మెడిసిన్లా వర్క్ చేస్తుంది. అండ్ డైలీ మార్నింగ్ ఎర్లీ పరగడుపున తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది మనకి చాలా పెరుగుతుంది. అండ్ ఇందులో విటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇది ఇన్స్టాంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది మనకి. అండ్ అంతేకాకుండా ఇది ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది, మన మైండ్ని రీఫ్రెషింగ్గా కూడా ఉంచుతుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు దీన్ని ఎక్కువగా తీసుకోవాలి, ఇప్పుడే వారిలో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియా ఉండడం వల్ల నోటి దుర్వాసన కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది యాంటీ మలేరియల్గా కూడా వర్క్ చేస్తుంది మనకి. హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జ్యూస్ని అయితే అస్సలు వదలకండి. డైలీ మీరు కూడా నాలాగా ఈ జ్యూస్ తాగుతూ హెల్తీగా ఉండండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ like చేసి subscribe అయితే చేయండి, ఎవరైతే subscribe చేయని వారు ఉంటారో. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. Until then, thank you for watching.